Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, గాజు సౌధం దాసరి సినిమాల్లో ఒకటి, అద్దాల మేడ. అద్దాల మేడ. ఏడు అడ్డము, నిందితుడు ముద్దాయి. ఒకటి అడ్డము, శాంతి భద్రతలు నశించిన పరిస్థితి, అరాచకం. మూడు నిలువు, ఒక రకం గాడిద, కంచెర గాడిద. రెండు నిలువు, శిల, రాయి, రాయి. ఎనిమిది అడ్డము, దమయంతి వరించిన చక్రవర్తి, నలుడు, నల చక్రవర్తి. ఏడు నిలువు, ఒకప్పటి గ్రామ పెద్దల్లో ఒకరు, మునసబు. మునసబు. పదిహేడు అడ్డము, ఒక రకం దోసకాయ, బుడమ. పదమూడు అడ్డము, తోడుగా కూడుకొన్నది, సమేతం అని ఇక్కడ సమేత, సమేతం అంటారు. పద్నాలుగు నిలువు, మోహం, తమకం. తొమ్మిది అడ్డము, నాలుకను మండించే కాయ, మిరపకాయ. ఇరవై ఒకటి అడ్డము, అస్థిపంజరం, కంకాళం, కంకాళం. పద్దెనిమిది నిలువు, గుండ్రనిది, మండలం, గోళం. పద్దెనిమిది అడ్డము, వెన్న కాచిన మడ్డి, గౌతమీ నది, గోదారి.
పది నిలువు తెర పరద. పదిహేను అడ్డము మర్మం గుట్టు రహస్యం. పదకొండు నిలువు ముక్కుపొడి నస్యం. పదకొండు అడ్డము తాజా వెన్న నవనీతం. నవనీతం. నాలుగు అడ్డము ఆలీబాబా కథలో దొంగలు ఎంతమంది? నలభై. నాలుగు నిలువు దురద కండూతి నస లేదా నవ నవ్వ. నస లేదా నవ లేదా నవ్వ. నస నవ నవ్వ. ఐదు నిలువు ఒక రాగం సంగీతం తెరకెక్కించిన ద్వీపం భైరవ ద్వీపం. ఆరు నిలువు తింటే గారెలు మరి వింటే భారతం. పన్నెండు నిలువు హారంతో మంచు నీహారం. పంతొమ్మిది అడ్డము పూదేనియా మకరందం అంటారు. మరందం అని ఇంకో పదం కూడా ఉంది. మరందం లేదా మకరందం. ఇక్కడ మరందం మరందం. పంతొమ్మిది నిలువు పచ్చరాయి మణి. ఇరవై నిలువు పటుకారు దంసిక దంసిక. పదహారు నిలువు ఇంద్రధనుస్సు హరివిల్లు.
ఇరవై మూడు అడ్డము అంగడి వీధి విపణి. ఇరవై నాలుగు నిలువు గాలి పవనం. ఇరవై ఏడు అడ్డము వరద వెల్లువ. ఇరవై ఎనిమిది అడ్డము గుడిసె దూలం లేని ఇల్లు పాక. ఇది వెల్లువ ఫ్రెండ్స్. పాక ఇరవై ఎనిమిది అడ్డము పాక. ఇరవై ఏడు నిలువు కడపటికి తేలిన మొత్తం లెక్క వెరసి. ముప్పై ఒకటి అడ్డము నూతన కాంతి మిసిమి మిసిమి. ముప్పై ఒకటి నిలువు శలభం పంట నాశనం చేసే కీటకం మిడుత. ముప్పై రెండు నిలువు తుమ్మెద. నలభై అడ్డం చూద్దాము ముందు. నలభై అడ్డము శిక్ష అంటే దండన దండన. ముప్పై రెండు నిలువు తుమ్మెద అంటే మిళిందం మిళిందం మిళిందం. ముప్పై ఎనిమిది నిలువు అగ్రము కొన మొన. కొన అంటే ఇక్కడ మొన. ముప్పై ఎనిమిది అడ్డము అంకురం మొలక. ఇరవై ఎనిమిది నిలువు మంగళగిరి క్షేత్రంలోని నృసింహుడు ఏ స్వామిగా ప్రసిద్ధి? పానకాల పానకాల స్వామి. ముప్పై అడ్డము కూతురు ఒక సంవత్సరం నందన. ముప్పై మూడు అడ్డము తిరిగి రానిది ఎవరి కోసము ఆగనిది కాలం. ముప్పై నాలుగు నిలువు ఉపవాసం పరమ ఔషధమట ఉపవాసం పరమ ఔషధమట లంకనం.
లంకణం. ఉపవాసం పరమ ఔషధమట. ముప్పై తొమ్మిది అడ్డము, సారీ ముప్పై తొమ్మిది అడ్డము మోసగింపబడినది. ముప్పై ఆరు నిలువు చూద్దాము. ముప్పై ఆరు నిలువు కళేబరం అంటే శవం, శవం. ముప్పై తొమ్మిది అడ్డము మోసగింపబడినది అంటే వంచిత, వంచిత. ముప్పై ఏడు నిలువు జిహ్వకు మాత్రమే తెలిసేది రుచి. ముప్పై ఐదు నిలువు చేతిపై పొడిపించుకునే బొట్టు పచ్చబొట్టు. ముప్పై ఐదు అడ్డము వ్యాసపిత పరాశరుడు, పరాశరుడు. ఇరవై రెండు నిలువు సరస్సు కొలను కాసారం. ఇరవై ఐదు అడ్డము, ఇరవై ఐదు నిలువు, ఇరవై ఐదు నిలువు తెరపై నాని ఎత్తిన కీటకావతారం ఈగ. ఇరవై తొమ్మిది అడ్డము కృష్ణా జిల్లాలోని ఒక మండలం గన్నవరం. ఇరవై ఆరు నిలువు తెలుగు జీరో సున్నా. ఇరవై ఐదు అడ్డము ఓర్వలేనితనం ఈసు, ఈసు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.